తిరుపతిలో కురుబ సంఘం ఆధ్వర్యంలో కనకదాసు జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కురుబ సంఘం నేతలు పాల్గొని భక్త కనకదాసును స్మరించారు. రాష్ట్ర ప్రభుత్వం కనకదాస జయంతిని ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించడం హర్షించదగ్గ విషయమని కురుబ సంఘం నేతలు తెలిపారు. ఈ సందర్భంగా CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్, హోంమంత్రి అనితలకు ధన్యవాదాలు తెలియజేశారు.
నా పేరు మంగిరి రెడ్డప్ప, తిరుపతి జిల్లా కురుబ సంఘం జిల్లా అధ్యక్షులు. ప్రతి సంవత్సరము శ్రీ భక్త కనకదాసు గారి జయంతిని ప్రభుత్వం వారు అధికారికంగా ప్రకటిస్తున్నారు. దానికి నారా chandrababu నాయుడు గారికి, కొనిదెల pawankalyan గారికి మరియు naralokesh బాబు గారికి, మా కుల ఆడబిడ్డ S Savithamma BC welfare minister గారికి మా హృదయపూర్వక ఈ సంవత్సరం కూడా అధికారికంగా ప్రకటించినందుకు మా జిల్లా కురుబ సంఘం తరపున, యావత్ రాష్ట్రం కురుబ ప్రజల తరపున హృదయపూర్వక నమస్కారములు. ఈ సంవత్సరము 538వ జయంతిని, కనకదాసు జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాము. మాకు ప్రతి సంవత్సరము ఆనవాయితీగా కనకదాసు జయంతి రోజు అలిపిరి పాదాల వద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడైన కనకదాసు గారి జయంతిని అలిపిరి పాదాల వద్ద టెంకాయలు కొట్టి మొక్కులు తీర్చుకొని ఇక్కడి నుండి ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో ప్రభుత్వ లాంఛనాలతో చేసుకుంటా ఉన్నాము.